Telangana election commission press meet పెట్టినారు. ఆ ప్రెస్ మీట్లో తెలంగాణ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల వ్యవహారంలో వాళ్ళు నోటిఫికేషన్ విడుదల చేసిర్రు. సో ఇప్పుడు షెడ్యూల్ కూడా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. వచ్చే నెల తొమ్మిదో తారీఖు నుండి ఎన్నికల కోడ్ నిర్వహించారు. సో తొమ్మిదో తారీఖు నుండి జెడ్పీటీసీలు వాళ్ళు నామినేషన్ వేయవచ్చు. తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్స్ ఎప్పుడు, జెడ్పీటీసీ ఎప్పుడు, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు, రిజల్ట్ ఎప్పుడు అనేది కూడా చాలా కీలకంగా వాళ్ళు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. మనం కొంత బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల. అక్టోబర్ తొమ్మిది నుండి ఎలక్షన్ కోడ్. మొదటిగా అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడున రెండు దఫల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు. ఏది రెండు దఫాలుగా ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ నిర్వహించబోతా ఉంది Telangana Election Commission. ఇరవై మూడో తారీఖు అక్టోబర్ ఒకటి, ఇరవై ఏడో తారీఖు అక్టోబర్, దాదాపు రెండు రోజులు ఏది ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నారు. త్వరలో అక్టోబర్ అంటే ఆ తర్వాత అక్టోబరు ముప్పై ఒకటి, నవంబర్ నాలుగు, నవంబర్ ఎనిమిదిన మూడు దశలుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఫస్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఏమో ఇరవై మూడో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, తర్వాత ముప్పై ఒకటి, నాలుగు, ఎనిమిది మూడు దశలుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఆ మంత్లోనే కంప్లీట్గా క్లియర్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అక్టోబర్లోనే పూర్తి స్థాయిలో ఇటు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికలు పూర్తి చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన వ్యవహారం. తర్వాత ఏ ఏ జిల్లాలో, తర్వాత ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని పోలింగ్ బూత్లు ఉన్నాయి, ఎన్ని గ్రామ పంచాయతీలు, ఎన్ని వార్డులు ఉన్నాయి అనేది కూడా మనం బ్రీఫ్గా ఒకసారి లెక్క చూసుకుంటే ముప్పై ఒక్క జిల్లాలలో ఐదు వందల అరవై ఐదు మండలాలలో ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నారు. దాదాపు ముప్పై ఒక్క జిల్లాలలో ఐదు వందల అరవై ఐదు మండలాలలో ఎన్నికలు నిర్వహించే కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీలు, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీలు ఉన్నారు. మళ్ళీ చెప్తున్న లెక్క చూడండి, ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీలు, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీలు ఉన్నారు మొత్తం సంఖ్య. మొత్తం గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు. మొత్తం గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు ఉన్నాయి. మొత్తం వార్డులు ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులు ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులు ఉన్నాయి. అంటే వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి వ్యవహారం. రెండు విడతల్లో రెండు విడతల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, అర్థమవుతుందా? రెండు విడతల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు. మూడు విడతలు ఉంటాయి పంచాయతీ ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు. అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడున ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రెండు రోజులు ఉంటాయి. ఎంపీటీసీ ఒకటి, జెడ్పీటీసీ ఒకటి, రెండు దఫాలుగా ఎన్నికలు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటి, నవంబర్ నాలుగు, నవంబర్ ఎనిమిది తేదీలలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. ఏది ముప్పై ఒకటి, నాలుగు, ఎనిమిది తేదీలలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత అక్టోబరు ముప్పై ఒకటి, నవంబర్ నాలుగు నాలుగు ఎనిమిది కూడా నవంబర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించే కార్యక్రమం చేస్తున్నారు. నవంబర్ దాకా పోతున్నది కథ. తర్వాత నవంబర్ పదకొండున ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, తర్వాత సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలను ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే సర్పంచ్ ఎన్నికల ముందే ఫలితాలు ఏం రావు జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించిన వ్యవహారంలో. అంత అయిపోయిన తర్వాత పదకొండవ తారీఖు నవంబరు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఫలితాలు అయిపోయిన తర్వాత ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు అప్పటికప్పుడే ఉంటాయి కదా. సర్పంచ్ ఎన్నికలు పొద్దు నుండి మధ్యాహ్నం దాకా టైం బాండింగ్ ఉంటుంది. సాయంత్రం వాళ్ళు డైరెక్ట్ అనౌన్స్ చేస్తారు, గీడ గీన గెలిచిండు గీడగాయన గెలిచిండు అని చెప్పి రెండు మూడు గంటలు లెక్క పెడతారు. లెక్క పెట్టిన తర్వాత అప్పుడే అనౌన్స్ అయిపోతుంది. సర్పంచ్ ఎన్నికలు స్పాట్ ఉంటుంది, అక్కడ ఏం టైం తీసుకోరు సర్పంచ్కి సంబంధించిన వ్యవహారంలో. జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించి బీఫామ్లు ఉంటాయి, పార్టీ గుర్తులు ఉంటాయి, తర్వాత పోలింగ్ బూత్లలో జరుగుతూ ఉంటుంది కాబట్టి కొంత పార్టీ వ్యవహారానికి సంబంధించిన వ్యవహారంలో ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి కొంత టైం పడుతుంది. కానీ సర్పంచ్కి పెద్ద టైం పడదు, అప్పటిదప్పుడే అనౌన్స్ చేస్తారు, ఇక పలానా ఆయన గెలిచిండు అని చెప్తారు. జెండాలు, కథ, రంగులు గింగులు అన్నీ ఉంటాయి. సో మొత్తానికి ఈ విధంగా ఎలక్షన్స్ నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఎలక్షన్ కమిషన్. అయితే మరి వీళ్ళు election commission, Telangana election commission తొమ్మిదో తారీఖే ఎందుకు షెడ్యూల్ పెట్టిరు? తొమ్మిదో తారీఖే నామినేషన్లు వేయొచ్చు అని ఎందుకు చెప్పిరు? మరి ఏడో తారీఖు, ఆరో తారీఖు పండగ తెల్లారి నాలుగో తారీఖు, ఐదో తారీఖు కూడా పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలేదు అంటే ఎనిమిదో తారీఖు కాకుండా తొమ్మిదో తారీఖు ఎందుకు పెట్టిరు? కారణం ఏంటి అంటే కోర్టులో రేవంత్ రెడ్డి రిలీజ్ చేసినటువంటి జీవో పైన పంచాయతీ నడుస్తుంది. ఆ జీవో ఆల్రెడీ నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన. రేవంత్ అన్న చేసినటువంటి కథ ఏంది? అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అని చెప్పి తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశాను. మేము అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇస్తున్నాం ఎస్సీల కింద ఎస్టీల కింద అని చెప్పి రేవంత్ అన్న అనౌన్స్ చేసేటటువంటి ఇది కూడా మనం చదువుతాం చూడుర్రి. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు, మొత్తంగా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్నట్టుగా ప్రకటించిన CM Revanth Reddy. రేవంత్ రెడ్డి ఏమో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. హైకోర్టు ఏమో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లే ఉండవు అని చెప్తున్నారు. యాభై శాతం కంటే తక్కువ రిజర్వేషన్లే ఉంటాయి, ఎక్కువ పోవద్దు, గైడ్ లైన్స్ ఉన్నాయి వాటికి అని చెప్పి హైకోర్టు చెప్తున్నటువంటి మాట. హైకోర్టులో ఏం జరిగిందంటే బీసీ రిజర్వేషన్ల జీవోపై హైకోర్టులో house motion petition house motion petition విచారించేందుకు bench ఏర్పాటు చేసిన chief justice chief justice Vijaysen Reddy, justice Abhinandan కుమార్లతో bench ఏర్పాటు. సాయంత్రం ఐదు గంటలకు విచారణ, మొన్న జరిగింది విచారణ. ఆ విచారణలో అడ్వకేట్ జనరల్ ఏం చెప్పలేకపోయిండు, సైలెన్స్ అయిపోయింది అడ్వకేట్ జనరల్. అయితే కోర్టులో ఏం జరిగింది మొన్న అనేది కూడా నేను చెప్తా. తొమ్మిదో తారీఖు ఎందుకు వీళ్ళు షెడ్యూల్ విడుదల చేసిరు అనేది కారణం ఇదే కావచ్చు. అయితే బీసీ రిజర్వేషన్ల జీవోపై తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలు. గవర్నర్ దగ్గర బీసీ బిల్లు పెండింగ్లో ఉండగా మీరు జీవో విడుదల చేసి ముందుకు పోతామంటే ఎట్లా? గవర్నర్ దగ్గర బీసీ బిల్లుకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో క్లియర్ కాలేదు. రాష్ట్రపతి దగ్గర బీసీ బిల్లులకు సంబంధించినటువంటి వ్యవహారం ఉంది, రాష్ట్రపతి ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. రాజ్యాంగంలో షెడ్యూల్ నైన్లో ఇంకా పూర్తి స్థాయిలో బీసీ బిల్లుని పెట్టలేదు. మరి మేమే బీసీకి సంబంధించినటువంటి జీవో ఇస్తాం, మేమే ఆర్డినెన్స్ రిలీజ్ చేస్తాం, ఇయో గింత శాతం బీసీలు పోటీ చేయాలి, ఎస్సీలు పోటీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చెప్తే ఎట్లా?
ఓ వ్యవహారం ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా ముందుకు పోవాలి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కరెక్ట్ కాదు కదా అని చెప్పి హైకోర్టు చెప్తున్నటువంటి మాట. ఇగో గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు జీవో విడుదల చేయడం కరెక్ట్ కాదు, కోర్టు చెప్పిన మాట. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు జీవోలు ఎట్లా విడుదల చేస్తారని చెప్పి హైకోర్టు చెప్పినటువంటి మాట. రిజర్వేషన్లు యాభై శాతం మించకుండా ఉండాలని నిబంధనలు ఉంది తెలుసా అని చెప్పి కోర్టు చెప్పినారు అడ్వకేట్ జనరల్కి. ఇక మన అడ్వకేట్ జనరల్ ఏం మాట్లాడే పరిస్థితి లేదు, సారు సైలెన్స్ అయిపోయిండు. అధికారులతో మాట్లాడదామంటే ఫోన్లు లేపలేదట అధికారులు, మంత్రులతో ఎమ్మెల్యేతో ముఖ్యమంత్రులతో మాట్లాడదామంటే పేసీకి ఫోన్ చేస్తే లేపలేదట. అయ్యా ఆయన సైలెన్స్ అయిపోయిండు, మొత్తం ఏం మాట్లాడలేకపోయిండు. ఏమన్నాడు అడ్వకేట్ జనరల్ అంటే, దసరా సెలవుల తర్వాత, సారీ అంతకంటే ముందు అడ్వకేట్ అడ్వకేట్ జనరల్ను అనేకమైనటువంటి ప్రశ్నలు అడిగిన హైకోర్టు అడ్వకేట్ జనరల్ ఏం చెప్పలేకపోయిండు. రిజర్వేషన్లపై రిజర్వేషన్ దసరా సెలవుల తర్వాత ఈ మ్యాటర్ వినాలని హైకోర్టును కోరిన అడ్వకేట్ జనరల్ అడ్వకేట్ జనరల్ చెప్పినట్ట, దసరా సెలవుల తర్వాత ఈ మ్యాటర్ని వినండి సార్, అప్పటిదాకా మాకు టైం ఇవ్వండి అని చెప్పి అడ్వకేట్ జనరల్ అడిగితే, అప్పటి వరకు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వమని చెప్తే మ్యాటర్ మీరు చెప్పినట్టు వింటామన్న జడ్జు జడ్జి చెప్పిండట. అప్పటిదాకా ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వద్దు, మరి ఇవ్వకపోతే మ్యాటర్ వింటామని చెప్పిరట. అప్పుడు మన సార్ ఏం చేసిందంటే అడ్వకేట్ జనరల్ ప్రభుత్వాన్ని అడిగి చెప్తామని అడ్వకేట్ జనరల్ చెప్పిండట. ప్రభుత్వాన్ని అడిగి చెప్తామని చెప్పిండట అడ్వకేట్ జనరల్. తర్వాత ఏం చేసిర్రు, ప్రభుత్వాన్ని అడిగి చెప్పిండట, సరే సార్ అని చెప్పి చెప్పిండు. బీసీ రిజర్వేషన్ల జీవో పైన విచారణకు అక్టోబర్ ఎనిమిదో తారీఖు వాయిదా వేసిన హైకోర్టు అక్టోబర్ ఎనిమిదో తారీఖు వాయిదా వేసారు. ఏది జీవోకి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఇప్పుడు ఓసీలు ఏం చెప్తారు తెలుసా, గట్లెట్లుంటుంది, బీసీలు గీడ పోటీ చేయాలి, ఎస్సీలు గీడ పోటీ చేయాలి, ఎస్టీలు గీడ పోటీ చేయాలి, ఏంది ఎవరన్నా చేస్తారు పోటీ, ఎవరి ఇష్టమున్నా వాళ్ళు పోటీ చేస్తారు, గదేంది అసలు ఆర్డినెన్స్ క్లియర్ కాలేదు, బిల్లు క్లియర్ కాలేదు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు అని చెప్పి వాళ్ళు కోర్టుకు పోయారు. కోర్టుకు పోవడం ఎవరికన్నా ఎవరన్నా పోతారు కోర్టుకు, పెద్ద ఇబ్బంది కాదు కదా. కోర్టులో ఎవరన్నా పిటిషన్ ఇవ్వచ్చు, అందరికీ హక్కులు ఉన్నాయి. బీసీలు కూడా కోర్టుకు పోవచ్చు, ఓసీలు పోవచ్చు, ఎస్సీలు పోవచ్చు, ఎస్టీలు పోవచ్చు, జనరల్ ఉన్నటువంటి వాళ్ళు కూడా పోవచ్చు, పెద్ద ఇబ్బంది కాదు. కోర్టుకు ఎందుకు పోతారు అని చెప్పి ఇప్పుడు పంచాయతీ పెడుతారు కాంగ్రెస్ వాళ్ళు. అసలు ఏం జరిగింది అనేది మీకు చెప్తే, తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా జెడ్ జెడ్పీ చైర్మన్ల రిజర్వేషన్ల వివరాలు, జెడ్పీటీసీలు ఎక్కడెక్కడికి వెళ్ళి పోటీ చేయాలనేది చెప్పారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ, జనరల్ ఏడి ఏ ఏ జిల్లాలకి వెళ్ళి పోటీ చేయాలనేది మీకు చెప్తా. ములుగు, వరంగల్, ఖమ్మం, నల్గొండ మొత్తం ఎస్టీలు పోటీ చేయాలన్నట, వేరేటోళ్ళకి ఆప్షన్ లేదు. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మొత్తం వాళ్ళేనట, వేరేటోళ్ళు లేరుగా. ఎంపీపీలు కూడా అంతే. తర్వాత ఎస్సీ సంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, జనగామ, జోగులాంబ గద్వాలు, వికారాబాదు వీళ్ళందరూ ఎస్సీలు పోటీ చేయాలన్నట. బీసీలు సిద్దిపేట, కరీంనగర్, యాదాద్రి భువనగిరి, నిజామాబాదు, వరంగల్ అర్బను, వనపర్తి, మహబూబ్ నగరు, జయశంకర్ భూపాలపల్లి, నిర్మలు, సూర్యాపేట, నాగర్ కర్నూలు, మంచిర్యాల అందరు బీసీలు పోటీ చేయాలన్నట ఈ జిల్లాలలో, వేరేటోళ్ళకి ఆప్షన్ లేదన్నట్టు. ఇక జనరల్ పెద్దపల్లి, జగిత్యాల, నారాయణపేట, కామారెడ్డి, మెదకు, కొమరంభీం, ఆసిఫాబాదు, ఆదిలాబాదు, మహబూబాదు, భద్రాద్రి, కొత్తగూడెం మొత్తం జనరల్ పోటీ చేయాలన్నట. వేరే ఎవరైనా చేసుకోవచ్చు, జనరల్ అంటే ఓసీలు వాళ్ళు వీళ్ళు అందరూ చేసుకోవచ్చు.
ఇది రేవంత్ అన్న తీసుకొచ్చినటువంటి జీవో. ఈ జీవో కరెక్ట్ కాదని చెప్పి ఇప్పుడు కొంతమంది రెడ్డి జాగృతికి సంబంధించిన లీడర్లు, కొంతమంది వెలమోళ్ళు కోర్టుకు పోయారు. కోర్టుకు పోయి మేము కరెక్ట్ కాదు, మేము ఒప్పుకోమంటారు. కోర్టులో ఇప్పుడు పంచాయతీ నడుస్తుంది. ఎనిమిదో తారీఖు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ వేయడానికి కారణం ఎనిమిదో తారీఖు కోర్టులో పంచాయతీ ఉంది కాబట్టి అయిపోయిన తర్వాతనే తొమ్మిదో తారీఖు మనం కోర్టు చెప్పినట్టే, కోర్టు అంతకంటే ముందు మీరు నోటిఫికేషన్ విడుదల చేయొద్దని చెప్పారు కదా, కాబట్టి తొమ్మిదో తారీఖు చేసినాం, కోర్టులో పంచాయతీ అయిపోయిన తర్వాతనే చేసినామని చెప్పుకోవడానికి అన్నట్టు ఈ ప్లాన్. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఇటు అందరు రెడీగా ఉన్నారు, పైసలు గీసలు పెట్టుకొని రెడీగా ఉన్నారు. ఆల్రెడీ మొత్తం స్టార్టింగ్కి వెళ్ళే పైసలు పంచుతురట, పైసలు, సంబరాలు, యాటలు గీటలు, పోరగాళ్లకు కిట్లు పంచుతురట. అంత ఆగమాగం పరిస్థితి ఉంది. ఊళ్ళో అదే పీత్తం ఇదే పీత్తం, గుడి కట్టిత్తాం బడి కట్టిత్తాం, స్టార్ట్ అయింది మళ్ళీ పంచాయతీ. చూద్దాం ఏం జరగబోతా ఉందో.